దసరా ఉత్సవాల్లో ఏడవ రోజుకి వచ్చేసాము. అమ్మవారిని శైవులంతా అంటే గణపతి సచ్చిదానంద ఆశ్రమంలో అయితే ఇక్కడ నవదుర్గలను పూజ చేస్తారు. ఈ నవదుర్గల్లో ఈరోజు కాలరాత్రి మాట. అమ్మవారి యొక్క విశిష్టత చెప్పుకుందాం, వివరణ అంతా చెప్పుకుని అష్టోత్తర శతనామాలు చెప్పుకుందాం. ఈ శైవులు ఎక్కువ నవదుర్గలను ప్రార్థిస్తారు. నవదుర్గల్లో ఏడో అవతారంగా కాలరాత్రిని పూజిస్తారు. అయితే దుర్గాదేవి గుడిలో అయితే చండికాదేవిని, వైష్ణవులు అయితే మరి అష్టలక్ష్మిని పూజ చేస్తారు కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారిని. ఈ రోజు నవదుర్గల్లో ఏ ఏడో రూ ఏడో రూపం ఉగ్ర రూపం ఉగ్ర రూపం ఇది కూడాను ఏడో అవతారం కాలరాత్రి మాట. ఈరోజు దుర్గామాత అనేది ఉగ్ర రూపంలో భూదేవిని దుష్ట శక్తుల నుండి రక్షిస్తుందన్నమాట. ఈరోజు అజ్ఞాన అంటే ఆ అజ్ఞానాన్ని తొలగించి భక్తి మరియు జ్ఞానానికి మార్గం సో ఒక రూట్ వేస్తుందన్నమాట, సుగమం చేస్తుందన్నమాట మనకి. ఈ కాలరాత్రి దేవి యొక్క విశిష్టత చెప్పుకుందాం. ఈ ఈమె ఉగ్ర స్వరూపం అన్నమాట. కాలరాత్రి దేవి రాత్రి సమయంలో ఉగ్ర రూపాన్ని ధరించి అజ్ఞానాన్ని అంతం చేస్తుందన్నమాట. ఆమె భయానకమైన రూపం దుష్ట శక్తుల నాశనానికి ప్రతీకమట. మరియు భక్తి అమ్మవారి వల్ల మనకి భక్తి మరియు జ్ఞానోదయ జ్ఞానోదయం కూడా కలుగుతుందన్నమాట. ఈ దుర్గామాత ఈ రూపంలో తన భక్తులకు భయం నుండి ముక్తి కలిగించి జ్ఞానోదయాన్ని కలిగిస్తుందన్నమాట. అజ్ఞానం తొలగిపోయి భక్తుల యొక్క మోక్ష మార్గాన్ని పొందుతారన్నమాట. అజ్ఞానం తొలగిపోవటం వల్ల మోక్ష మార్గానికి వెళ్తారన్నమాట, జ్ఞానం వైపుకి వెళ్తారన్నమాట. ఈ నవదుర్గా రూపాల్లో ఏడవది కదా. ఈ దసరా నవత్ర నవరాత్రుల్లో దుర్గామాత తొమ్మిది రూపాలను పూజిస్తారు. వాటిలో కాలరాత్రి దేవి ఏడవ స్థానంలో ఉంటుందన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెరిగినట్టు. ఈ దుష్ట శక్తులపై విజయం అనేది భూమిని భూమి భూమాతను పీడించే రాక్షస శక్తుల నుంచి రక్షించి భూమాతను కూడా రక్షించినట్లుగా ఈ రోజు దేవుని పూజిస్తారన్నమాట. ఇది చెడుపై మంచి సాధించిన విజయానికి మరో చిహ్నంగా చెప్తారన్నమాట. ముఖ్యంగా ఈ ఈ నవరాత్రి యొక్క ఏడవ రోజున ఈ అమ్మవారికి అంకితం చేయబడింది అన్నమాట. ఆమె ఆమెను దేవత యొక్క అత్యంత భయంకర రూపంగా భావిస్తారు కాబట్టి ఆమె స్వరూపమే భయాన్ని ప్రేరేపిస్తుందన్నమాట. దేవత యొక్క రూపం అన్ని రాక్షసులు, దయ్యాలు, దుష్ట శక్తులు మరియు ప్రతికూల శక్తులు నాశనం చేస్తుందని నమ్ముతారు. ఆమె రాక ఆమె రాక గురించి తెలుసుకుని పారిపోతారని చెప్తారన్నమాట. ఈ కాళికాదేవి, ఈ కాలరాత్రి దేవత ప్రతిరోజు రాత్రి భాగాన్ని పాలించే దేవతగా వర్ణించబడుతుందన్నమాట. ఆమె యొక్క కిరీట చక్రంతోటే అంటే సహస్ర చక్రం అని కూడా పిలుస్తారన్నమాట. అలా సంబంధం కలిగి ఉంటుందని. ఇది ఆరాధుడికి ఆరాధకుడికి సిద్ధులు సిద్ధులు ప్రదా ప్రసా ప్రసాదించి అతీంద్ర యొక్క నైపుణ్యాలు మరియు నిధులు సంపదలు ఇస్తుందని చెప్పబడింది అన్నమాట. ముఖ్యంగా జ్ఞానం, శక్తి మరియు సంపద. ఈ కాలరాత్రిని శం శుభంకరి అని కూడా పిలుస్తారన్నమాట. దీని దీన్ని సంస్కృతంలో సంస్కృతం దీని అర్థం అంటే శుభప్రదం అనమాట కాలరాత్రి అంటే. ఎందుకంటే ఆమె తన భక్తులకు ఎల్లప్పుడూ సానుకూల ఫలితాలను అందిస్తుందని నమ్మకం. అందువల్ల ఆమె తన భక్తులు నిర్భయంగా చేస్తుందని నమ్ముతారన్నమాట. ఈ దేవత యొక్క ఇతర అంత ప్రసిద్ధి చెందని పేర్లు కూడా ఉన్నాయి. అయితే ఏంటంటే రౌద్రి అని, ధూమోన్ అని ఇట్లా పేర్లు కూడా ఉన్నాయన్నమాట. ఈ కాలరాత్రి అనే పదం అనేది మొదటి భాగం కాల అని కదా. కాల అంటే ప్రధానంగా కాలం అని అర్థం అని, కానీ నలుపు అని కూడా అర్థం అన్నమాట. ఇట్లా ఇది సంస్కృతంలో పురుష నామవాచకంగా చెప్తారన్నమాట. అంటే సమయం అనేది ప్రతిదీ జరిగే ప్రదేశాన్ని సృష్టి అంత అంతా విప్పే చట్రం అనమాట. ఈ ఆధ్యాత్మికవేత్తలు కూడా కాలాన్ని ఒక వ్యక్తిత్వ వ్యక్తిత్వంగా, అంటే ఒక కాలం అనేది ఒక వ్యక్తిత్వ దేవతగా భావిస్త భావించారన్నమాట. దీని అర్థం కాలం అన్నిటినీ మృంగివేస్తుందని. మన ప్రతిదీ జరుగుతూనే ఉంటది కదా, మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. అట్లా మంచి జరిగినా చెడు జరిగినా మనం పూర్వజన్మ సుకృతం వల్ల మనం దాని నుంచి కూడా బయటపడాలంటే ఇప్పుడు ధ్యానం అయి చేసుకుంటాం వల్ల, ఈ పూజల వల్ల, ఈ అమ్మవారి దయ వల్ల మనకి అన్ని ప్రతి మంచి ఫలితాలు ఇస్తుంది అన్నమాట. అంటే కాలం అన్నిటిని మృంగివేస్తుందంటే అన్ని కాలంలోకి వెళ్ళిపోతాయి కదా. ఈ కాలుడని అన్ని అంటే కాలుడు అన్ని వస్తువులు మృంగివేసేవాడని ఆలోచన దారితీస్తుందన్నమాట. కాలరాత్రి అంటే కూడా కాలానికి మరణమైన వాడని కూడా అర్థం అన్నమాట. జరుగుతున్నట్టు అంటే అలా కరిగిపోతున్నట్లే కదా. అంటే విశ్వం కరిగిపోయే సమయంలో కూడా కాలం అనేది విశ్వాన్ని మింగే మింగివేస్తుందంటే ఇట్లా ఒక అలా చెప్తారన్నమాట. అత్యున్నత సృజనాత్మక శక్తి అయిన కాళిగా కనిపిస్తుందన్నమాట. కాళీ అనేది కాలానికి అంటే నలుపు ముదురు రంగు అన్నమాట. స్త్రీ రూపం పంతొమ్మిదవ అట్లా ఇక్కడ పంతొమ్మిదవ శతాబ్దంలో సంస్కృత నిఘంటువు శబ్ద కల్పద్రుమం అని ఇలా దాంట్లో పేర్కొ పేర్కొ పేర్కొన్నారన్నమాట. కాలరాత్రి అనే పదం యొక్క రెండో భాగం రాత్రి అని, ఆ రాత్రి మరియు దాని మూలాలను వేదాల్లో పురాతనమైన ఋగ్వేదం మరియు దాని శ్లోకం ఇట్లా దా రాత్రి శ్లో స్తోత్రంలో గుర్తించబడింది అన్నమాట. కలహ శివ అని అంటే తస్య పత్నీతి కలి అని, అంటే శివుడు కాల, అందువల్ల అతని భార్య కాళి అని అర్థం అన్నమాట. ఇక్కడ ఈ కుశిక అనే ఋషి ధ్యానంలో ఉన్నప్పుడు చీకటి యొక్క ఆవరించి ఉన్న శక్తిని గ్రహించాడని, మరియు ఆ విధంగా రాత్రిని అలా రా శ్లోకం రూపంలో సర్వశక్తివంతమైన దేవతగా ఆవాహన చేశాడని చెప్పబడుతుంది అన్నమాట. ఈ సూర్యాస్తమయం తర్వాత చీకటి దై చీకటి వస్తుంది కదా, ఈ దాన్ని రాత్రి యొక్క ప్రతికాలం కూడా సాధకుడికి ఒక నిర్దిష్ట కోరికలను ఇచ్చే ఒక భయంకరమైన దేవత అధీనంలో ఉంటుంది కాబట్టి ఈ కాలరాత్రి అనేది చీకటిని సూచిస్తుంది కదా. కానీ సాధారణంగా వ్యక్తులకు భయానక స్థితి కానీ దేవ ఉంటది, కానీ దేవత ఆరాధకులకి ఒక ప్రయోజనకరంగా మారిపోతుంది అన్నమాట. ఒక నలుపు రంగు అనేది సృష్టికి ముందు ఉన్న ఆదిమ చీకటిని మరి అజ్ఞానం యొక్క చీకటిని కూడా చూ సూచిస్తుంది కాబట్టి అందువల్ల దేవత యొక్క ఈ రూపం అజ్ఞానం యొక్క చీకటిని నాశనం చేసేదిగా కూడా కనిపిస్తుంది అన్నమాట.
మనం ఈ కాలరాత్రి అమ్మని పూజించడం వల్ల భక్తుడికి సమయం యొక్క అద్భుతమైన గుణం, అంటే ఆ సమయం యొక్క విలువ తెలిసి ఆ గుణం మరియు రాత్రి యొక్క అన్నిటినీ తినే స్వభావం లభిస్తుందని, తద్వారా అన్ని అడ్డంకులు అధిగమించడానికి మరియు అన్ని పనులు విజయం వస్తుంది ఇవ్వటానికి హామీ ఇస్తుంది అమ్మవారని నమ్ముతారన్నమాట. మనలో ఉన్న అజ్ఞాన అంధకారాలను తొలగిస్తుందన్నమాట కాలరాత్రి అమ్మవారిని దయ వల్ల మనం అజ్ఞాన అంధకారాలను తొలగించుకుని జ్ఞానం వైపు పరుగులు పెడతామట. ఇక్కడ ఇంకా అష్టోత్తర శతనామావళి చెప్పుకుందాం. శ్రీ కాలరాత్రి అష్టోత్తర శతనామావళి. ఓం క్రీం కాళ్యే నమః. ఓం కామాఖ్యాయ నమః. ఓం కాళికాయ నమః. ఓం కులపూజితాయ నమః. ఓం కామేశ్వరీ నమః. ఓం కృష్ణ ఓం కాళికాయ నమః. ఓం కులపూజితాయ నమః. ఓం కామేశ్వరీ నమః. ఓం కృష్ణ పూజితాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం కపర్ధినే నమః. ఓం కులకాంతాయ నమః. ఓం కులపాలనీయ నమః. ఓం కులమన్య మనవాయ నమః. ఓం కులవస్త్రాయ నమః. ఓం కల్పలతాయ నమః. ఓం కుముదవ్రీతాయ నమః. ఓం కృష్ణ వల్లభాయ నమః. ఓం కటాక్షాయ నమః. ఓం కాత్యాయ నమః. ఓం కాలభైరవ పూజితాయ నమః. ఓం కురుకుల్లాయ నమః. ఓం కృష్ణదేహాయ నమః. ఓం కైల కైలాస వాసిన్యే నమః. కైలాస వాసిన్యే నమః. ఓం కామ్యాయ నమః. ఓం కామిన్యే నమః. ఓం కామదేవకాలాయ నమః. ఓం కామపీఠ నివాసిన్యే నమః. ఓం కఠినాయ నమః. ఓం కా కం కాళ్యే నమః. ఓం కమనీయాయ నమః. ఓం కాలభైరవ రూపిణే నమః. ఓం కాత్యాయని నమః. ఓం కుముదాయ నమః. ఓం కాళింద్య నమః. ఓం కులశ్రియాయ నమః. ఓం కృత్యాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామదాయ నమః. ఓం కామసుందర్య నమః. ఓం కులావత్యే నమః. ఓం కులపాలితాయ నమః. ఓం కాదంబినీ నమః. ఓం కమలిన్యే నమః. ఓం కుమారి పూజ పూజి నరతాయ నమః. ఓం కుమారి రంజ నర తాయే నమః. ఓం కుమారి గణ శోభితాయ నమః. ఓం కపాల కాట్వాంగధరాయ నమః. ఓం కాలభైరవ రూపిణే నమః. ఓం కార్యకర్త్య నమః. ఓం కంకింత్యే నమః. ఓం శాకిన్యే నమః. ఓం క్రీడాయ నమః. ఓం క్యుత్సితాయ నమః. ఓం కౌశిక్యే నమః. ఓం కీర్తివర్ధిన్యే నమః. ఓం కుంభస్థిన్యే నమః. ఓం కృష్ణమాత్రే నమః. ఓం కవ్యాయ నమః. ఓం కాంత్యాయ నమః. ఓం కళాయ నమః. ఓం కముకంఠ్య నమః. ఓం కలకంఠ్య నమః. ఓం కామకాంతాయ నమః. ఓం కామిన్యే నమః. ఓం కమనీయ స్వభావిన్యే నమః. ఓం కామస్వరూపిణ్యే నమః. ఓం కా కామదేవ్యే నమః. కామధేన్యే నమః. ఓం కరాళికాయ నమః. ఓం కరాళ స్వాహి నమః. ఓం కకార వర్ణ నిలయాయ నమః. ఓం కార్తవీర్యాయ నమః. ఓం కర్మ సాక్షిణ్యే నమః. ఓం కర్మ విద్యాయ నమః. ఓం కర్మ కీర్తిపరాయణాయ నమః. ఓం కులారాధ్యాయ నమః. ఓం కులాయ నమః. ఓం కులభూషణాయ నమః. ఓం కుమారి రూపధారిణ్యే నమః. ఓం కులనందాయ నమః. ఓం కులకాంతాయ నమః. ఓం కులదీపికాయ నమః. ఓం కుంకుమార్ణ వాసిన్యే నమః. ఓం కులసుందర్యే నమః. ఓం కులార్ణవాయ నమః. ఓం కదంబ పుష్ప నిలయాయ నమః. ఓం కదలీవన వాసిన్యే నమః. ఓం కదంబ వన తోషిణ్యే నమః. ఓం కస్తూరి మృగ సంస్థానాయ నమః. ఓం కస్తూరి మృగ మధ్యగాయ నమః.
ఓం కస్తూరి గంధ రూపిణీ నమః. ఓం కస్తూరి తిలక నందాయ నమః. ఓం కస్తూరి తిలక ప్రియాయ నమః. ఓం కస్తూరి పుష్ప పూజ్యాయ నమః. ఓం కస్తూరి వనవాసిన్యే నమః. ఓం కాలభైరవ వరదాయని నమః. ఓం కాలభైరవ భరి భర్యాయ నమః. ఓం కాలభైరవ కామినీ నమః. ఓం కాలభైరవ భోగదాయ నమః. ఓం కాలచక్ర నివాసిని నమః. ఓం కర్మనాశాయ నమః. ఓం కుజ ఓం కుజరాధ్యాయ నమః. ఓం కాలభైరవి నమః. ఓం కమలాకర పూజితాయ నమః. ఓం కమలాకర తోషితాయ నమః. ఓం కదలీవన సుందర్య నమః. ఓం కపాల మాల్య ధారిణ్య నమః. ఓం కపాలకర భూషణాయ నమః. ఓం కపాల మాలాభరణాయ నమః. ఓం క్రీంకారాయ నమః. ఓం కాలరాత్రే నమః. ఓం శ్రీ కాలరాత్రి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. జ్ఞానం వైపుగా మనం పరిగెడతాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శ్రీ గురుభ్యో నమః.